Hello friends, welcome back to our channel. కుక్కను మనిషికి ప్రాణ స్నేహితుడు అంటారు. కానీ అదే కుక్క మిమ్మల్ని కరిస్తే అది జీవితాంతం ఇబ్బందులకు గురి చేయగలదు. ఈ మధ్యకాలంలో కుక్కకాటు సంఘటనలు పెరుగుతున్నాయి. కానీ చాలామంది వీటిని చాలా తేలికగా తీసుకుంటారు. వాస్తవానికి కుక్కకాటు అనేక ప్రమాదకరమైన వ్యాధులకు దారితీస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఈరోజు మనం కుక్క కాటు వల్ల కలిగే ప్రమాదాల గురించి మరియు రేబీస్ ఇంజెక్షన్లు ఎప్పుడు ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కుక్క కరవడం వల్ల కలిగే అతిపెద్ద ప్రమాదం రేబీస్ వ్యాధి సోకడం. పెంపుడు కుక్కైనా వీధి కుక్కైనా టీకాలు వేయకపోతే రేబీస్ వైరస్ను వ్యాప్తి చేయగలదు. ఈ వైరస్ నేరుగా మెదడు మరియు నాడీ వ్యవస్థపై దాడి చేస్తుంది. సకాలంలో ఇంజెక్షన్ తీసుకోకపోతే ఇది ప్రాణాంతకం కావచ్చు. రేబీస్తో పాటు కుక్క కరవడం వల్ల అనేక ఇతర సమస్యలు కూడా వస్తాయి. అందులో ధనుర్వాతం ఒకటి. కుక్క దంతాలు, గోళ్లపై ఉండే బ్యాక్టీరియా గాయం ద్వారా శరీరంలోకి ప్రవేశించి ధనుర్వాతానికి కారణమవుతుంది. దీనివల్ల కండరాలు దృఢంగా మారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. కుక్క నోట్లో ఉండే బ్యాక్టీరియా గాయంలోకి ప్రవేశించి కరిచిన ప్రదేశంలో వాపు రావడం, ఎరుపు రంగులోకి మారి చీము కారుతుంది. కొన్నిసార్లు ఈ ఇన్ఫెక్షన్ శరీరమంతటా వ్యాపించి సెప్సిస్ అనే ప్రాణాంతక పరిస్థితికి దారితీయవచ్చు. కొంతమందికి కుక్క కరిచిన తర్వాత చర్మంపై దురద, ఎర్రటి దద్దుర్లు మరియు తీవ్రమైన చికాకు ఉండవచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎప్పుడు ఇంజెక్షన్ తీసుకోవాలి అంటే, వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం కుక్క కాటుకు గురైనప్పుడు వెంటనే చేయాల్సిన పని గాయాన్ని సబ్బు మరియు నీటితో బాగా కడగడం. ఆ తర్వాత ఎటువంటి ఇంటి నివారణలను ఉపయోగించకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించి ఇంజెక్షన్ తీసుకోవాలి. కుక్క కరిచిన ఇరవై నాలుగు గంటల్లోపు మొదటి రేబీస్ ఇంజెక్షన్ తీసుకోవడం చాలా అవసరం. ఆలస్యం చేయడం వల్ల వైరస్ శరీరంలో వ్యాప్తి చెందుతుంది. సాధారణంగా రేబీస్ను నివారించడానికి నాలుగు నుండి ఐదు ఇంజెక్షన్లు ఇస్తారు. శరీరం వైరస్తో పోరాడే సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి వీటిని వేర్వేరు రోజుల్లో ఇస్తారు. కుక్క కాటును ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయవద్దు. డాక్టర్ను సంప్రదించి సకాలంలో చికిత్స తీసుకోవడం మీ ప్రాణాలను కాపాడుతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కుక్కలు మనుషుల మీద విపరీతంగా దాడి చేసి గాయపరుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండడం ఎంతో అవసరం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి. మీకు వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.